Hi friends, welcome back to our channel. ఈరోజు మనము చెరువు చేప గుడ్లతో ఫ్రై అయితే చేయబోతున్నామండి. చాలా బాగుంటుంది. దీన్నే మేము సొన అంటాము. చెరువు చేప సొన అప్పటికప్పుడే చేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరైతే ట్రై చేయండి తప్పనిసరిగా. మరి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి చెరువు చేప సొన్ని ముందుగా పసుపు ఉప్పు వేసుకొని బాయిల్ చేయాలి. బాయిల్ చేయడం వల్ల నీసువాసన రాకుండా ఉంటుందండి. కొంతమంది అయితే అలానే చేసేస్తారు, అలా బాగోదు. ఇప్పుడు మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 4 నుండి 5 స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది, ఎందుకంటే నాన్ వెజ్కి మరి ఎలాగైనా ఆయిలే పడుతుంది కాబట్టి, ఇది గుడ్డు సొన కాబట్టి కొంచెం ఎక్కువే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి. అలానే 2 ఉల్లిపాయలు కూడా సన్నగా తరుక్కొని వేసుకోవాలండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇది పులుపు పెట్టి కూడా చేసుకోవచ్చు కూరలాగా. ఈ సొనని పులుపు పెట్టినా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఫ్రై చేసినా బాగుంటుందండి. ఒత్తు నోరుతోటి తినేయచ్చు ఇలా చేయడం వల్ల. ఉల్లిపాయ ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము వేగించాలి, పచ్చివాసన పోయే వరకు. ఇందులో 2 పచ్చిమిరపకాయలు పొడుగ్గా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు మట్టుకు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న గుడ్లునైతే వేయాలి. ఇప్పుడు దీనిలో అర టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత పచ్చివాసన పోయే వరకు వేగించాలి, లేకపోతే మనకి అల్లం వాసన వేస్తుందండి అది వేగకపోతే. ఉల్లిపాయ ముక్కలు మొత్తం కూడా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించిన తర్వాత మనము ఆ గుడ్లునైతే ఇందులో వేసుకోవాలి. లేకపోతే ఉల్లిపాయలు పచ్చివాసన వేస్తాయండి ఉల్లిపాయలు వేగనివ్వకపోతే. చూసారు కదా, ఇలా చక్కగా వేగిన తర్వాత మనము ఇందులో గుడ్లను అయితే వేసుకోవాలండి. ఇలా గుడ్లు వేసిన తర్వాత ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలానే ఉంచేస్తే లోన ఉడకకుండా బయట వేగిపోతుంది, లోన పచ్చిగా ఉండిపోతుంది, తినడానికి కూడా అంత టేస్ట్ ఉండదండి. ఇలా చిన్న చిన్న ముక్కలుగా మొత్తం అయితే కట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా గుండలాగా కూడా చేసేయకూడదండి. కొంచెం చిన్న చిన్న ముక్కలు పీసుల్లాగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలో మనము స్పైసెస్ని అయితే యాడ్ చేసుకుందాము. రుచికి తగినంత సాల్టు, కొంచెం ధనియాల పౌడర్ వేసుకోవాలండి, ఒక పావు టీ స్పూన్ వరకు. కొంచెం పసుపు వేయండి, ఎందుకంటే ఉడకబెట్టేటప్పుడు వేసుకున్నాం కాబట్టి కొంచెం పసుపు వేసుకోవాలి. అలానే కారం కూడా ఒక స్పూన్నర కారం వేసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చండి. కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుంది ఈ గుడ్లు వేపుడు. ఇలా మొత్తం కలిసే వరకు బాగా కలుపుకోవాలండి ఒకసారి, ఎందుకంటే మనము ఉప్పు కారం అన్నీ వేసాం కదా, ఈ ముక్కలకి పడుతుంది మొత్తం కలుపుకోవడం వల్ల. ఇప్పుడు మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక 3 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలండి. ఆ ఆవిరికే ఈ గుడ్లన్నీ చక్కగా మగ్గిపోతాయి. అలా మగ్గితేనే మనము తినేటప్పుడు కొంచెం సాఫ్ట్గా ఉంటాయండి. ఇక్కడ నేనైతే 3 నిమిషాలు అయితే అయిపోయిందండి. మూత తీసి అయితే చూద్దాము. చూసారు కదా, చాలా చక్కగా వేగాయి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగించాలండి. అలా వేగితేనే తినేటప్పుడు మనకి టేస్ట్ అనేది తెలుస్తుంది. చూసారు కదా ఎంత చక్కగా వేగాయో, చాలా తొందరగా అయిపోతుందండి ఈ ఫ్రై అనేది. ఇప్పుడు దీనిలో కొంచెం పచ్చి కరివేపాకు వేసుకుంటున్నాను నేను. అలానే లాస్ట్లో ఒక అర టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. గరం మసాలా లేకపోతే చికెన్ మసాలా ఉంటుంది కదండి, అదైనా వేసుకోవచ్చు, బాగుంటుంది ఫిష్ మసాలా అయినా. ఇలా మొత్తం కలిసే వరకు ఒకసారి కలిపి ఒక నిమిషం పాటు మనము స్టవ్ మీద అలానే ఉంచేవాలండి, మధ్య మధ్యలో కలుపుతూ. చూసారు కదా ఎంత ఈజీగా ఫ్రై అయితే రెడీ అయిపోయిందో. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టపడుతూ తింటారండి ఈ ఫ్రైని. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.